ఈగో ఎంఏ తీస్తారని మొత్తం గ్రూప్లో వైరల్ చేసేది. అది మన స్టేట్
స్టూడెంట్ అమ్ముతారా బయట వాళ్ళు అమ్ముతారా?
వీళ్ళ స్టూడెంట్సే, వీళ్ళ స్టూడెంట్ ఇస్తాం, వీళ్ళు అమ్మద్దు.
వాళ్ళ స్టూడెంట్ మనకు రూల్స్ రూల్స్ లేవన్నా.
నామ్స్ లేవత్తా సర్క్యులర్ ఉంది, అఫీషియల్ అఫీషియల్ గవర్నమెంట్ సర్క్యులర్ ఉంది.
రేవంత్ రెడ్డి గారే స్వయంగా ముఖ్యమంత్రి గారే చెప్పారు ఇది.
మేము ఏమన్నాం సార్, ఇక్కడ మాకు ఆర్గ్యుమెంట్ కాదు, ఆ లాక్ తీయండి, లాక్ తీస్తే వెళ్ళిపోతాం, లేదంటే మేము వెళ్తాం సార్. మేము ఏమన్నాం
ఓనర్ పెట్టింది ఆయన సామాను.
అన్న చూపించాలి,
సామాన్ సార్, ఇగో sir sir madam madam sir sir sir
చూపిస్తాను, చూపిస్తాను, ఇబ్బంది ఎందుకంటే ఎందుకు ఉండదు?
పర్మిషన్ ఉండదు ఇందులో.
Nagaraj
ఇదేమన్నా వేరేదా? గవర్నమెంట్ ఆఫీస్ ఏమన్నా?
ఉండదు సార్,
లోపలికి అందరూ పోగొట్టుకోనికి
ఏ నాగరాజ్
పర్మిషన్ ఉండదు సార్. ఒకరు ఇద్దరు
అంటే మీ బిల్డింగ్ జాగలేదా మేడం?
నాగరాజ్ నాగరాజ్ ఫస్ట్ నాగరాజ్ ఇగో
అందరు పట్టమా?
ఓకే, ఇద్దరు వచ్చి చూసే
బుక్స్
ఇద్దరు వచ్చి
మరి ఉన్నది కన్ఫర్మ్ ఉంది కదా సార్, దానికి మళ్ళీ బుక్స్ ఉన్నాయి కదా,
సార్, బుక్స్ ఆడు ఉన్నాయి, బుక్స్ లాక్ తీయండి అంతే, మనకు అవసరం లేదు, ఆడ కూర్చుందా
ఇక్కడ ఇక్కడ చూస్తారు ఫస్ట్.
తీసుకోవచ్చు. తాళం ఎందుకు వేస్తున్నారు అడగండి, దానికి తాళం ఎందుకు వేస్తున్నారు?
ఏడా ఆ? ఆ లాక్ తీయండి సార్.
ఆగండి, ఇగో బ్రదర్, ఇగో ఉంటే మాట్లాడదా.
ఇగో సార్, సార్ ఒక్క విషయం ఏం లేదు సార్, ఒక్క నిమిషం ఆగురా భయ్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క యాగ.
మేము మాట్లాడడానికి వచ్చినాం సార్, పోట్లాడడానికి రాలేదు మేము. మేము పోట్లాడడానికి వచ్చినాం
సార్ ఇక బుక్స్ అమ్ముతారు, గవర్నమెంట్ నామ్స్ ప్రకారం బుక్స్ అమ్ముతారు ప్రైవేట్ స్కూల్లో. వాళ్ళు ఉన్నాయి, ఆ లాక్ తీస్తే లేకపోతే మేము వెళ్ళిపోతాం.
అంటే వాళ్ళు ఫస్ట్ వాళ్ళు మేనేజ్మెంట్ ఉంటుంది కదా, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు.
ఎప్పుడు సార్ గవర్నమెంట్ మేము student organisation A B V P sir, government norms ప్రకారం వ్యతిరేకంగా అమ్ముతున్నారు ఇల్లీగల్గా.
అదే
ఆ లాక్ దీపి లోపల మేము వెళ్తాం, లేపు బుక్స్ లేపినాక మేము వెళ్తాం.
మేము బుక్స్ ఉంటున్నాయి కదా, లేవు అంటే లోపల మాకు కూడా ఇబ్బంది ఉండదు కదా.
మేము బుక్స్ ఉన్నాయి, మీకు కనబడుతున్నాయి సార్, మీకు కనబడుతున్నాయి. లోపల బుక్స్ కావచ్చు, యూనిఫామ్స్ కావచ్చు, టై బెల్ట్స్ కావచ్చు, ఇవి కూడా కంప్లీట్ చేసాం. DO చేస్తేనే లాక్ తీపిమన్నాడు సార్.
మీరు డైరెక్ట్
ఇగో డైరెక్ట్
అట్లా కాదండి, ఏ ఆగు ఉన్నది కానీ మీరు ఏదైనా ఉంటే DO complaint చేయాలి, ఎడ్యుకేషన్ ఆఫీసర్కి ఇంకా complaint చేయాలి, education మినిస్టర్కి చేయాలి.
sir sir sir
మీరు డైరెక్ట్ రూమ్లలో పోరు, వాళ్ళు ladies తింటుంటే డైరెక్ట్ ఎట్లా పోతారు?
sir sir మేము ఎక్కడ పోలేం సార్, అందరు అందరు ఉండగానే వచ్చినాం సార్, ప్రెస్ వాళ్ళు అందరు
వాళ్ళందరూ
ఎట్లా పోతారు మీరు?
ఉండగానే వచ్చినాం సార్.
మీకు ఏం అధికారాలు ఉన్నాయి లోపలికి పోనీకి?
ఆ, సార్ ఒక్కొక్క ఒక్కొక్క విషయం సార్, ప్రభుత్వం సార్
లోపలికి పోనిస్తాం సార్ మేము,
ఇప్పుడు ఆ మేడం
ఇగో సార్
ఏ రూమ్లో పోనిస్తాం మేము.
మేడం వస్తుంది కదా,
ఒక్క నిమిషం ఒక్క సార్, DO పట్టించుకోకపోతే ఇలా కమిషన్ తీసుకుంటూ వాళ్ళు తీసుకుని పట్టించుకోకపోతే మేము వచ్చి కూర్చున్నాం సార్.
ఏంది కూర్చుండే? DO commission తీసుకున్నాడా?
sir DO అందరు అంటారు, మరి ఎందుకు సార్ యాక్షన్ తీసుకుంటలేరు వీళ్ళు?
నీకేం తెలుసు? ఏమంటే ఎవరన్నారు?
ఎంఈఓ తీసుకును, ఎంఈఓ ప్రైవేట్ స్కూల్లో తొత్తుగా మారుతుంది సార్.
ఎవరన్నారు? నువ్వు ఎవరన్నారు? నీవు నువ్వు కంప్లైంట్ ఇచ్చిన, నువ్వు ఏది కంప్లైంట్ ఏది మీది?
సార్ నేను మొన్న ఇచ్చినాం, నిన్న ఇచ్చినాం
నిన్ననే ఇచ్చాం సార్,
ఆగాగు
సార్, నిన్న
నిన్ననే ఇచ్చాం.
ఆగు, అందరు మాట్లాడదు, ఒక్కరు మాట్లాడాలి.
ఇచ్చినాం సార్. నేను సార్
ఒక్కరు మాట్లాడండి, ఒక్కరు మాట్లాడండి.
నీవు DO complaint ఇచ్చింది ఏది?
ఇగో సార్ చూపెట్టు చూపెట్టు ఒక్కరే సార్, చూపెట్టు చూపెట్టు చూపెట్టు.
వస్తే మీరా DO? అది కొట్టమంటే ఎట్లా చెప్తారు?
ఓనర్ కాదు సార్. సార్ ఇది ప్ర- ఇది ఒక రెంట్ ఇచ్చి రెంట్ ఇచ్చినప్పుడు స్కూల్ అది, రెంట్ ఇచ్చినప్పుడు స్కూల్ అవుతుంది సార్ అది.
నువ్వు డిఈఓకి ఇచ్చుకోండి. నువ్వు నువ్వు డిఈఓకి ఇచ్చుకో కంప్లైంట్, ఇంట్లో ఉన్నదాన్ని ఇచ్చుకో.
సార్ రెంట్ ఇచ్చినప్పుడు స్కూల్ అది మేము ఇచ్చాం సార్.
నువ్వు మీరెవరండి?
DO పట్టించుకోకపోతే ఇక్కడికి వచ్చి మేము కూర్చున్నాం.
అట్లా కాదు, నువ్వెట్లా కూర్చుంటావు?
మేము స్టూడెంట్ ఆర్గనైజేషన్ సార్, మా పని ఇది, మా పని ఇది సార్.
అయితే నువ్వు డిఈఓకి ఇచ్చుకో. అయితే వాళ్ళ స్కూల్లో కూర్చుంటావా? వాళ్ళకి డిస్టర్బ్ చేస్తావా?
ఎక్కడ సార్ మా స్టూడెంట్ సార్? మేము డిస్టర్బెన్స్ ఎక్కడ చేస్తలేం,
ఎవరు డిస్టర్బెన్స్ చేయలేదు సార్ మేము.
పిల్లలందరికీ ఇబ్బందికరంగా
మేము ఎక్కడ డిస్టర్బెన్స్
ఎవ్వరు లేరు సార్, పిల్లలు
ఉన్నావంట నువ్వు.
చేస్తలేం, ఎవరు డిస్టర్బెన్స్ చేస్తలేం.
ఎవ్వరు లేరు ఇందులో, స్టూడెంట్స్ లేరు.
మేము ఎవరు డి- మీరు చూడండి సార్, బుక్స్ ఉన్నాయా చెప్పండి మీరు చూడండి.
వాళ్ళు లేదంటే తాళం లేదట వాళ్ళ దగ్గర.
ఎందుకు సార్ కనిపిస్తుంది కదా,
వాళ్ళ అరే వాళ్ళ
కనిపిస్తున్నాయి సార్.
కనిపిస్తుంది సార్, అక్కడ
ఓనర్ దట అది ఇయ్యలేదట పోయంటే
Sir sir
కనిపిస్తుంది సార్ అక్కడ.
వాళ్ళ దగ్గర లేదట.
అక్కడ మీరేం సపోర్ట్ చేసింది సార్?
సపోర్ట్ ఏం సపోర్ట్ బై?
మరి మీరు అంటే తీయరాదు తీయరాదు ఎందుకు అంటారు?
నువ్వు లేని తోటి తెస్తావట. సపోర్ట్ ఏం సపోర్ట్?
తీయరాదు ఎందుకు అంటారు సార్ మీరు?
సపోర్ట్ ఏంది?
తీయరాదు మీరు ఎందుకు అంటారు సార్?
నువ్వు ఎందుకు కూర్చుంటావు ఇంట్లో?
ఆ- అట్లా sir, మీరు
నీకేమన్నా ఉంటే నువ్వు DO దగ్గర రావాలి.
sir DO దగ్గరికి
మీరు తీయరాదు ఎందుకు అంటారు?
మా వాళ్ళ
DO చెప్తారా వచ్చాం సార్.
తీయరాదు ఎందుకు
దగ్గర తాళం లేదంటుంది,
DO గారు పంపించారు సార్, ఆయన ఆయన DO గారు పంపించారు.
సార్? సార్ మీరు తీపియండి సార్, తీయండి,
తాళం లేదంటారు వాళ్ళు.
మీరు తీయడం మాకు అభ్యంతరం ఏం లేదు. తీస్తే మీకు తీయడం అభ్యంతరం ఏం లేదు.
మీరు తీపియండి
DO గారు పంపించారా మిమ్మల్ని?
మాకు తీయడానికి అభ్యంతరం
సార్.
DO గారు
అక్కడ కనిపి ఆడ దొంగ కనిపిస్తాను మాకు సంసారం అంటుండు వాడు.
లేదు సార్. వాళ్ళు ఏమంటారు అంటే ప్రొపరేటర్ లేదంటారు.
ఆడ దొంగనే కనిపిస్తున్నా అక్కడ. మీరు దొంగ సద్దు.
అక్కీదారు ప్రొపరేటర్.
ఎంఈఓ అవినీతి ఎంఈఓని వెంటనే
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
అవినీతి ఎంఈఓని వెంటనే
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
అమి- అవినీతి ఎంఈఓ రఘుపతిని వెంటనే
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
D E O D E O M E O M E O ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
Down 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 down. దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
D E O D.
Down down.